హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh twenty four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఇది సండే రోజు వ్లాగ్ అన్నమాట. దీన్ని అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, కొంచెం కొన్ని బిజీ వర్క్స్ వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. సో ఈరోజు వ్లాగ్ నేను సండే రోజు ఏమేమి చేస్తాను, ఏ టైంకి లేస్తాను, ఈరోజు మా స్పెషల్ ఏంటో అన్నీ చూపించాలనుకుంటున్నా. సో చూసేయండి. నేనైతే ఈరోజు ఎయిట్ థర్టీకి లేచా. సండే కదా, సండే వస్తే చాలు ఎక్కడలేని బద్ధకం వచ్చేస్తుంది నాకు. సండే అంటే ఒక ఫ్రీగా ఉండొచ్చు, డ్యూటీ ఉండదు ఆ రోజు అని, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదని మనం అనుకుంటాం. కానీ ఆ రోజు వర్క్ అంతా లేటే ఉంటుంది, లేజీ వచ్చేస్తుంది. ఎయిట్కి లేస్తాం, నైన్కి లేస్తాం, టైంకి ఫుడ్ కాదు, ఆ డే అంతా వర్కే ఉంటుంది, ఇక వంట పనే ఉంటుంది, అట్లా అయిపోతుంది అన్నమాట. అదే డ్యూటీ ఉన్నప్పుడైతే టైంకి లేస్తాం, టైంకి టెన్ లెవెన్ కల్లా అన్ని పనులు అయిపోతాయి అన్నమాట. సో సండే వస్తే అలా ఉంటుంది నా సిచ్యువేషన్. సో ఇక్కడ నేను ఫస్ట్ లేవడంతోనే పాలు వేడి చేసేస్తా. పాలు వేడి వేడి అయ్యేలోపు నేను జడేసుకొని బ్రష్ చేసుకుంటాను అన్నమాట. ఫస్ట్ జడేసుకుంటాను. జడ చూసి ఎంత చిప్పిరి చిప్పిరి ఉంటుందో అదంతా నీట్గా జడేసుకున్న తర్వాతనే బ్రష్ చేసి రూమ్ ఊడ్చ ఊడవడం తుడవడం చేసేస్తా. అవి చే చేసినాకనే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. లేకపోతే డస్ట్ డస్ట్ ఏదో మూడంతా బాగుండదు అన్నమాట. ఇల్లు నీట్గా ఉంటేనే మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో అది చేసిన తర్వాత నేను టీ తాగుతాను అనమాట. టీ తాగుతూనే మిగతా వర్క్ చేయగలుగుతా, లేకపోతే అసలు ఏది అవ్వదు నాతోని, అంత బద్ధకమే ఉంటుంది, అదే నిద్ర మబ్బు ఉంటుంది. టీ తాగితేనే ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇక్కడ ఊడవడం తూడవడం వీడియో అయితే తీయలేదు, తీసేవాళ్ళు లేరు, నా వీడియో నేనే తీసుకోవాలి కాబట్టి ఇక ఆ వీడియో నేను తీయలేకపోయాను అన్నమాట. సో నెక్స్ట్ టీ తాగిన తర్వాత ఇక మా ఆయన అయితే చికెన్ తీసుకురానికైతే వెళ్ళారు. ఈరోజు చికెన్ చేద్దాం అనుకున్నా. చికెన్తో పాటు పూరి ఆర్ చపాతీ అని ఒకటి ఉండే అన్నమాట. ఏది చేద్దాం, పూరి చేద్దామా చపాతీ చేద్దామా అంటే ఇక మా వారు నేను ఒకటి లాస్ట్కి ఏం ఫిక్స్ అయ్యాం, పూరి చేద్దాం, బయట వర్షం పడుతుంది కదా, వర్షంలో అది ఇట్లా పూరి తింటే బాగుంటుంది, పూరి విత్ చికెన్ బాగుంటుంది అనేసి ఫిక్స్ అయినాం. లాస్ట్కి పూరికి అయితే రెడీ చేస్తున్నా. మా వారు ఇక్కడ చికెన్ తీసుకొచ్చి నీట్గా కడిగేసిండు అన్నమాట. కడగడం అదంతా మా ఆయన డ్యూటీ, మిగతాదంతా నా డ్యూటీ. కడ కడగడం, వెజిటేబుల్ కట్ చేయడం మా ఆయన డ్యూటీ. ఇక్కడ మా వారు కట్ చేసి అంటున్నాడు కదా, నీకు ఊకే చికెనే కావాలి, ఫిష్ ఎందుకు తీసుకురాలని నేను అడిగితే, లేదు నువ్వు చికెనే తింటావుగా, చికెనే తీసుకొచ్చిన, నేను ఫిష్ వద్దన్న అన్నమాట.
చాయ్ నాకు లేదా? నువ్వే తాగుతావా?
బాగా నేను నాకెందుకు తినబుద్ధి అవుతుంది ఫిష్, చికెనే తినబుద్ధి అవుతుంది అంటే చికెన్ తీసుకొని వచ్చిండు. ఇక పిండి అయితే కలిపేద్దాం నెక్స్ట్ పూరికి. ఇక్కడ పిండి కలుపుతున్న పూరి కోసం.
మనము ఏదైనా ఒక పని ఆహ్, మనసు పెట్టి చేస్తే ఫాస్ట్‌గా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అయిపోతాయన్నమాట. నా నాకెలా అయితదంటే ఫోను చూసుకుంటూ, టీవీ చూసుకుంటూ పని చేస్తే మాత్రం ఆ డే అంతా పనే చేసుకుంటుంటా. అదే కొంచెం సేపు ఒక వన్ అవర్ ఫోన్ని పక్కన పెట్టి, ఆ టీవీ ఆఫ్ చేసి, టీవీ ఎక్కువ చూడను. కానీ ఫోన్ని పక్కన పెట్టి నేను వర్క్ స్టార్ట్ చేస్తే నా వర్క్ అంతా వన్ అండ్ హాఫ్ అవర్‌లో అయిపోతది. అంత ఫాస్ట్‌గా అంటే మనకు ఒక దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఏది చేయాలనే ఆలోచన మనకు ఆల్రెడీ వస్తా ఉంటదన్నమాట. ఈ గ్యాప్‌లోనే ఏ పని చేయాలి, ఇంకో గ్లా- ఆహ్, ఇది చేసిన తర్వాత ఇంకో ఏం పని చేయాలని గుర్తొస్తది. ఆహ్, అదే ఫోను పట్టుకుంటుంటే ఒక పని అయినాక ఆ ఫోన్‌లోనే రీల్స్ చూసుకుంటూ ఉంటాం. నెక్స్ట్ పని ఏంటనేది మనకు గుర్తురాదన్నమాట. సో, నాకే అలా అయితదా? మీకు కూడా అలానే ఉంటదా? అనేసి కామెంట్ చేయండి. నాకైతే చాలా ఎక్స్‌పీరియన్స్. ఒక కొన్ని కొన్ని సార్లు అసలు ఫోను పక్కన పెట్టేసి ఎంత ఫాస్ట్‌గా చేసేస్తున్న పని వన్ అవర్, వన్ అండ్ హాఫ్ అవర్‌లో కంప్లీట్ అయిపోతదన్నమాట. ఫోను చూస్తేనే కొంచెం లేట్, ఆ డే అంతా పనే ఉంటది ఇక నాకు. ఏ పని ఎట్లా చేయాలో కూడా అర్థం కాదు. అట్లా అయిపోతుందన్నమాట. మీరు కూడా అంతే అనుకుంటా నేను. ఏమో అంతే అయితే కామెంట్ చేయండి. ఇంతకీ మీ సండే స్పెషల్ ఏంటో కూడా చెప్పండి. ఆహ్, ఏమేం చేసుకున్నారు? అసలే బయట వెదర్ అంతా కూల్ ఉంది. ఆహ్, స్పైసీ స్పైసీగా తినబుద్ధి అవుతుంది. నాలాంటి నాన్ వెజ్ లవర్‌కైతే నేను కా యాక్చువల్‌గా చెప్పాలంటే నేను కారం ఎక్కువ తింటా. చాలా కారం ఉంటేనే ఆ నాన్ వెజ్ తినబుద్ధి, అంటే తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటది. లేకపోతే అస్సలు నచ్చదు ఇంకా. సో, ఇక్కడ నేను ఆనియన్ కట్ చేసి చికెన్‌కి అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. ఒక సైడ్ ఏమో పాపకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా, ఇంకో సైడ్ కర్రీ చేస్తున్నా. చెప్పాలంటే నేను సండే రోజు టిఫిన్స్ ఏం చెయ్యను. మేము లేచే వరకే నైన్ అయిపోతది. నైన్కి లేచి బ్రష్ చేసి టీ తాగి లెవెన్కి ట్వెల్వ్కి టిఫిన్ తిని మళ్ళా లంచ్ ఎప్పుడు చేస్తాం కదా. సో నేను సండే రోజు అసలు టిఫిన్స్ ఏం చెయ్యను. టీ లే నైన్కి లేవడంతోనే ఇక బ్రష్ చేసి టీ తాగేస్తాము. బ్రెడ్ ఉంటే బ్రెడ్ అండ్ టీ తింటాం, తాగుతాం అన్నమాట. సో ఇంకా టిఫిన్కి ఆకలి అవ్వదు, ఇంకా మాకు డైరెక్ట్ లంచ్ చేసేస్తాం. ఆ టైంలో టీ టీ టిఫిన్ తినేసరికి ఇక డైరెక్ట్ డిన్నర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నేను టిఫిన్స్ ఏం చెయ్యను, డైరెక్ట్ లంచే చేసేస్తాను అన్నమాట. లెవెన్ లెవెన్ వరకు అయిపోతుంది మా వంట అంతా. లెవెన్ ట్వెల్వ్ వరకు అంత అయిపోతుంది. ట్వెల్వ్ థర్టీ వరకు తినేస్తాం మేము డైరెక్ట్ ఇక, అలా ఉంటుంది. సో ఇక్కడ చికెన్ స్టార్ట్ చేసిన. చికెన్ అయితే నాకు గ్రేవీగా చేస్తున్నా. మా ఇప్పుడు పూరి చేస్తా కదా, పూరి మీద ఫ్రై అయితే బాగోదని గ్రేవీ అయితే చేస్తున్నా, బాగుంటుందని.
మా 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 వాళ్ళు ఎలా అంటే మా ఆయన కొంచెం ఆహ్, సూప్ ఉంటేనే ఇష్టంగా తింటాడు. ఫ్రై ఫ్రైగా ఆయనకు నచ్చదన్నమాట. కర్రీ కొంచెం ఎక్కువ ఉంటేనే ఆయనకు తినబుద్ధి. ఎవరికి అయినా మనము రైస్ కంటే ఎక్కువ కర్రీనే తినాలంట.
ఒక సైడ్ రైస్, ఒక సైడ్ ఏమో కర్రీ అవుతుంది.
చెప్తారు కదా, కర్రీ ఎక్కువ తీసుకోవాలి, రైస్ తక్కువ తీసుకోవాలి అని.
చలో పూరి.
సో రైస్ కంటే కర్రీయే మా వారు ఎక్కువ తీసుకుంటారు. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కానీ మంచిగా తింటాడు అన్నమాట. ఇక్కడ సో నా చిన్నమ్మకి కన్నమ్మకి ఇక్కడ నేను అన్న టిఫిన్ తినిపిస్తున్నా. ఆమె కోసం ఉప్మా చేశాను కదా, సో ఉప్మా తినిపిస్తున్నా. ఇటు పూరి స్టార్ట్ చేశాను. మా వారు వచ్చి నేను ఏమైనా హెల్ప్ చేయాలా అంటే, చేయాలనిపిస్తే చెయ్యు ఫ్రీ ఉంటే, లేకపోతే నేను చేసేస్తా అంటే, లేదు నేను కూడా హెల్ప్ చేస్తా అని తను నాకు పూరిలో హెల్ప్ చేస్తున్నారు. నేను ఫాస్ట్గా అయిపోయింది అన్నమాట. హెల్ప్ చేస్తే ఎట్లా అంటే ఫాస్ట్గా అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ అయ్యేది ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది, గంట అయ్యేది హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అన్నమాట. మీరు లెఫ్ట్ హ్యాండా, లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ యూజ్ చేస్తారు అని కామెంట్ చేస్తారు, నాకు కామెంట్ చేశారు. కాదండి, నాది లెఫ్ట్ హ్యాండ్ కాదు, రైట్ హ్యాండే. బట్ నేను సెల్ఫీ కెమెరా పెట్టి తీస్తాను కాబట్టి సెల్ఫీలో అది లెఫ్ట్ హ్యాండ్ లా కనిపిస్తుంది. యాక్చువల్గా అది రైట్ హ్యాండే. నేను బ్యాక్ కెమెరాతో తీస్తే అది ఉన్నట్టు ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ సెల్ఫీ ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా పెట్టి నేను ఇలా కనిపిస్తున్నా లేదా అని నాకు తెలియాలని, నేను ఒకదాన్నే తీసుకోవాలి కాబట్టి వీడియో సెల్ఫీ స్టిక్ పెట్టి నేను ఒకదాన్ని తీసుకోవాలి కాబట్టి నేను ఎలా అయితే కనిపిస్తున్నానో అది నాకు తెలుసుకుంటా, అంటే నేను చూసుకుంటాను కదా నేను కనిపిస్తున్నానా లేదా అనేసి నాకు సెల్ఫీ కెమెరా పెడితేనే అర్థమైపోతుంది అన్నమాట. బ్యాక్ కెమెరా పెడితే అర్థం కాదు. సో అలా మీకు అది లెఫ్ట్ హ్యాండ్ లాగా అనిపిస్తుంది, అది రీజన్. కానీ నేను రైట్ హ్యాండే.
పూరి కూడా రెడీ, తినేద్దాం ఇప్పుడు. వేడి వేడి పూరి with చికెన్.